హాయ్ అండి అందరికీ. చూడండి, ఈ దినుసులన్నిటితోటి లాస్ట్ వీడియోలో మీకు మద్రాస్ సాంబార్ తయారు చేసుకోవడం చూపించానండి. అదేవిధంగా ఈరోజు చక్కటి మద్రాస్ సాంబార్లోకి పొడి మనం ప్రిపేర్ చేసేసుకుంటే 6 నెలల పాటు నిలువ ఉంటుంది. ఆ పొడి మనం ఎలా తయారు చేసుకోవాలో దానికి కావాల్సిన పదార్థాలు ఏంటో చెప్పి మీకు చూడండి, తయారు చేసే విధానం కూడా మీకు చూపిస్తాను. ఎప్పుడైనా సరే మనం ఈ మద్రాస్ సాంబార్కి కొలతలు ఏ విధంగా తీసుకోవాలంటే, ఒక పెద్ద కప్పు కందిపప్పు, అలాగే ఒక అరకప్పు పచ్చిశనగపప్పు, జీలకర్ర ఒక అర స్పూను, ధనియాలు ఒక చిన్న కప్పు, ఆవాలు ఒక అర స్పూను, మెంతులు ఒక అర స్పూను, ఎండుమిర్చి ఒక 10 కాయలు తీసుకోవాలి. అలాగే బియ్యం కూడా ఒక స్పూన్ బియ్యం వేసుకుంటే చాలా చక్కటి టేస్ట్ వస్తుందండి. దీంట్లోకి మిరియాలను కూడా చేర్చుకుంటే చాలా బాగుంటుంది. నా దగ్గర మిరియాలు లేవని చెప్పి పౌడర్ ఉంటే లాస్ట్లో కలిపాను. ఈ విధంగా మనం వీటిలన్నిటిని ప్రిపేర్ చేసేసుకుని చక్కగా ఒక్కొక్కటి ఇది ఈ మద్రాస్ సాంబార్ పొడికి మనం ఈ దినుసులన్నిటిని వేపుకోవడంలోనే చక్కటి టేస్ట్ మనకి పొడి చక్కటి టేస్ట్ తోటి వస్తుందండి. మొదట మనం కందిపప్పుని ఒక నిమిషం పాటు వేపుకోవాలి. మరీ డార్క్గా కాకుండా లైట్గా కాకుండా మధ్యస్థంగా వేపుకుంటే చాలా బాగుంటుందండి. తరువాత దానిని మనం బౌల్లో వేసేసుకుని తర్వాత శనగపప్పుని ఈ విధంగా ఒక నిమిషం పాటు కందిపప్పుని చక్కగా వేపుకోవాలండి. ముదురుగా కొంచెం ఎక్కువగా కాకుండా అలాగే లైట్గా కాకుండా మధ్యస్థంగా వేపుకుంటే చక్కటి టేస్ట్ వస్తుంది. అలాగే చూడండి, ఇప్పుడు కందిపప్పు వేగిపోయినాయి కదా, మనం బౌల్లోకి తీసేసుకుని తర్వాత మూకుట్లోకి శనగపప్పు చేర్చేసుకుని అవి ఒక్క నిమిషం పాటు వేపుకోవాలండి. ఈ మద్రాస్ సాంబార్ అనేది అసలు ఎంత ఫేమస్, ఎంత టేస్ట్గా ఉంటుందో ఈ మద్రాస్ సాంబారు.
మనం మామూలుగా సాంబార్ పొడి తెచ్చుకుని వేసేసుకుంటాం కదండి, అలా కాకుండా చక్కగా మన ఇంట్లోనే ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే ఈ పొడి 6 నెలల పాటు ఉంటుందండి. 6 నెలల పాటు మనం స్టోర్ చేసుకుని మనకు కావాల్సినప్పుడల్లా ఈ విధంగా వాడుకోవచ్చు. లాస్ట్ వీడియోలో కూడా నేను థాలీలో బొంబాయి రవ్వ ఉప్మా అలాగే సాంబారు చూపించాను. అది తయారు చేసుకున్నాడు ముద్దలా తయారు చేయడం మీకు చూపించాను. కానీ ఇలాగ పొడిలా తయారు చేసుకుంటే మనకి ఆ పొడి 6 నెలల వరకు ఉంటుందండి. ఇదిగోండి, తర్వాత ధనియాలని మొదట కందిపప్పు, తర్వాత శనగపప్పు, మనం ధనియాలని ఈ విధంగా ఒక్కొక్కటి ఒక్కో నిమిషం పాటు వేపుకుంటే చక్కగా వేగిపోతాయి. ఇలా ఒక్కొక్క దినుసు వేగుతున్నప్పుడు చక్కటి కమ్మనైన వాసనతో
మంచి వాసన వచ్చినప్పుడు
మనం తీసేసుకుంటే అప్పుడు పొడి చాలా బాగుంటుందండి. తర్వాత ఇలాగ జీలకర్ర, అలాగే మెంతులు, ఆవాలు, ఎండుమిర్చి వీటన్నిటిని ఒక్కసారి వేపేసేసుకోవచ్చు. ఈ మూడింటిని కొద్దిగా 2 మినిట్స్ వేపుకుంటే మనకి రంగు మారేంత వరకు వేపుకుంటే బాగుంటాయండి.
మీకు చెప్పాను కదండి, పచ్చిశనగపప్పు, కందిపప్పు, ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు, అలాగే ఎండుమిర్చి, కొద్దిగా ఒక స్పూన్ బియ్యం, వీటిలన్నిటిని వేసేసుకుని ఒక్క 2 మినిట్స్ మనం వేపేసుకున్నాక
బాగా చల్లారి పెట్టుకుని మిక్సీ ఆడుకుంటే ఎంతో గుమగుమమైన వాసనతోటి సాంబార్ పొడి రెడీ అయిపోతుందండి.
ఎండుమిర్చి మనం వేసుకున్న దాన్ని
బట్టి కలర్ బాగా రావడం జరుగుతుంది.
వీటిలన్నిటిని వేపుకోవడంలోనే మనకి పొడి ఎంత పర్ఫెక్ట్గా వచ్చేస్తుందో అర్థమైపోతుందండి. ఈ విధంగా వేపుకుని మనం బాగా చల్లారనిచ్చుకుని
స్టోర్ చేసుకుంటే ఒక 6 నెలల పాటు ఇది ఏమవకుండా ఉంటుంది.
ఇదిగోండి, మిరియాల పొడి యాడ్ చేసుకుని చల్లారబెట్టుకోవాలి. అలా చల్లారబెట్టుకున్నాక ఇదిగోండి, ఈ విధంగా అంతా చక్కగా ఈ దినుసులన్నీ చక్కగా చల్లారిపోయినాయి.
వీటిల్ని మనం మిక్సీ జార్లో వేసుకుని మెత్తటి పొడిలా ఆడుకుంటే చక్కటి మద్రాస్ సాంబార్ పొడి రెడీ అయిపోతుందండి. మద్రాస్ సాంబార్ పొడి అని ఎందుకంటారంటే,
ఎప్పుడైనా సరే మద్రాస్ సాంబార్ అంటే మనం స్పెషల్గా తయారు చేసుకుంటామండి. మద్రాస్ సాంబార్ అంటే అంత ఫేమస్. చక్కగా ఈ విధంగా మనం దినుసులన్నిటినీ చేర్చుకుని అవి చల్లారాక వాటితో పొడి చేసేసుకుంటే మనకి ఎంతో రుచికరమైన అమోఘమైన టేస్ట్ అంటాను కదండి, అలాంటి సాంబార్ పొడి మనకి రెడీ అయిపోతుంది. చూడండి, ఈ విధంగా తయారైన సాంబార్ పొడిని మనం వాటర్లో కలుపుకుని ఇందులో వాడే కందిపప్పు శనగపప్పు వలన ఇది వేయడం వలన చిక్కగా వచ్చి చాలా చక్కటి టేస్ట్ తోటి సాంబార్ రెడీ అయిపోతుందండి. మీకు పాత వీడియోలో నేను సేమ్ ప్రొసీజరే చూపించాను, కానీ బొంబాయి రవ్వలోకి సాంబార్ చేసుకుని తింటే ఎంత బాగుంటుందని చెప్తాను కదండి ఎప్పుడైనా సరే. ఇదిగండి, ఈ విధంగా మనం బొంబాయి రవ్వ కాజు ఉప్మా చేసుకుని దానిలోకి ఇలా సాంబార్ వేసుకుని తింటే ఎంత బాగుంటుందో. మీలో ఎవరైనా ఇలా తయారు చేసుకుంటారా? అలా తయారు చేసుకుంటే కనుక నాకు కామెంట్స్లో చెప్పండి. ఇదిగోండి, బొంబాయి రవ్వ ఉప్మా తయారైపోయింది. దానిలోకి మనం మద్రాస్ సాంబార్ పొడిని ఒక 3 స్పూన్లు వాటర్ కలుపుకుని, నేను మొదటే సాంబార్ పెట్టేసి ఉంచానండి. దానిలోకి ఆ సాంబార్ పొడి చేర్చేసుకుని ఒక్క 3 పొంగులు రానిస్తే గుమగుమలాడే వాసనతోటి అమోఘమైన రుచితోటి చక్కటి సాంబార్, మద్రాస్ సాంబార్ రెడీ అయిపోతుంది. ఇదిగోండి, సాంబారు చక్కటి కలర్తో ఎంత బాగున్నదో. అలాగే మనం సాంబార్ పొడి వెయ్యగానే చక్కటి గుమగుమలాడే వాసనతోటి రెడీ అయిపోతుందండి. అసలు ఎంత రుచిగా ఉన్నదో ఈ సాంబారు. మీరు కూడా ఈ విధంగా తయారు చేసుకుని మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్స్లో చెప్పండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. చక్కగా ఈ విధంగా మార్నింగు బ్రేక్ఫాస్ట్గా ఈ విధంగా సాంబారు, అలాగే బొంబాయి రవ్వతో కాజు ఉప్మా తయారు చేసుకుని ఈ సాంబార్ కాంబినేషన్తో తింటే ఎంత బాగుంటుందోనండి. మీరు కూడా ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి.
చక్కటి సాంబార్ తోటి అలాగే కాజు జీడిపప్పు వేసిన ఉప్మాలోకి సూపర్ టేస్ట్గా ఉన్నదండి. చెప్తాను కదండి గుమగుమలాడే రుచితోటని. ఆ విధంగా చక్కగా అమోఘమైన టేస్ట్ తోటి ఈ సాంబార్ పొడి వేయడం వలన ఎంత రుచిగా తయారైపోయిందో సాంబారు. అలాగే కాజు ఉప్మా కాబట్టి దాంట్లోకి సాంబారు చాలా సూపర్ టేస్ట్గా ఉందండి, సూపర్గా ఉన్నది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్, షేర్, కామెంట్ మాత్రం మర్చిపోవద్దు. Thank you.